స్వామివారి ఆశీస్సులు ఈ ఈశ్వరాపురం ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో మరియు సంగారెడ్డి మండలం, సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అయ్యప్ప స్వామి కల్పించాలని, అయ్యప్ప స్వామిని నమ్ముకున్న భక్తులకందరికీ సుఖశాంతులు కలిగించాలని ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మా ఈశ్వరాపురం గ్రామంలో మా గంగాధర గురుస్వామి గారి నేతృత్వంలో, ఆధ్వర్యంలో, బక్క బలరాం స్వామి గురుస్వామి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ తాదీన తేదీన ఇక్కడ మహాపడి పూజ మా గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే అయ్యప్ప స్వామి శోభాయాత్ర ఈరోజు ఈశ్వరాపురం గ్రామ పురవీధుల నుండి అంగరంగ వైభవంగా వైభవోపేతంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ నిర్వ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ ఆ అయ్య అయ్యప్ప కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అయ్యప్ప స్వాములకు, మాత స్వాములకు, సివిల్ స్వాములకు అందరికీ కూడా పేరు పేరున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ.
శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేతుభ్యం నమో నమః. స్వామి శరణం. కొన్ని సంవత్సరాలుగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని ఈ గ్రామంలో కొంతమంది శిష్యుల ద్వారా ఈ ఇరవై ఐదు అనేటువంటి సంఖ్య ఏమిటంటే దుర్గా భవానీ క్షేత్రం ఇక్కడ నిర్మాణము, అమ్మవారు వచ్చి ఈశ్వరి పురి గ్రామంగా వెలిసింది ఇస్మాయిల్ ఖాన్పేట పోయి ఈ గ్రామంలో అయ్యప్ప స్వామి యొక్క హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి దీక్ష ప్రారంభమైంది. తర్వాత ఈ క్షేత్రంలో ముఖ్యంగా ఏడు ప్రాకారాలతోటి నిర్మాణం జరుగుతున్నది. ఈ ఇరవై ఐదు సంఖ్య ఏమిటంటే రెండు ఐదు ఏడు. అందుకని చెప్పి మేము వేరే కాన్సెప్ట్ కాదు. కాకపోయినా ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో దీపారాధన చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. దీపం లేనటువంటి ఇల్లు ఉండదు, పూజ లేనటువంటి ఇల్లు ఉండదు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మన హిందూ ధర్మం, మన హిందూ భక్తులందరికీ వెలిసినటువంటి ఆ తల్లి దీవెనలతో ఇరవై ఐదో తారీఖును ఏడుగా చేసుకొని ఏడు గుర్రాలతోటి అశ్వ రథ సమారూఢం సప్తాశ్వ సమారూఢం అన్నట్టు ఈ రోజున ఏడు దీపాలతోటి రేపు చక్కగా అయ్యప్ప స్వామి పడి పూజ యాభై మంది భక్తుల గురుస్వాముల ఆధ్వర్యంలో నా ఒక్కరిదిగా తండ్రి ఈ పూజ ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరిది అందరూ కూడా పేరు పేరున మీకు ఆహ్వానిస్తున్నా. వచ్చినటువంటి పాత్రికేయులు, అయ్యప్ప స్వాములు అందరికీ కూడా అయ్యప్ప స్వామి కరుణ కలగాలని చెప్పి మళ్ళీ ఒకసారి రేపు ఈ కార్యక్రమాన్ని కూడా మరీ ఇంకా విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ స్వామి శరణం. ముఖ్యంగా రేపు ఇంకొక విషయం ఏంటంటే పడిపూజతో పాటు శంకరపీఠంలో శృంగేరి సంస్థాన పీఠాధీశ్వరులు భారతీ తీర్థస్వామి వారు ఆయన సన్యాస దీక్ష తీసుకొని యాభై సంవత్సరాలు జరుగుతున్న సందర్భాన రేపు వచ్చినటువంటి భక్తులందరికీ శివనామం రామనామం రూపంలో ఒక పేపర్ ఇవ్వడం, కరపత్రం ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన వారందరూ కూడా ఒకవైపు శివనామము, ఒకవైపు రామనామము అవి రాసి ఆ పేపర్ మాకు ఇవ్వాలి స్వామి. అది శృంగేరిలో హరిహర క్షేత్రం నిర్వహిస్తున్నారు, నిర్మాణం జరుగుతుంది. మనం కోటి ఆ పేపర్లు కోటి యజ్ఞం ద్వారా ఆ ప్రతిష్ట నిర్వహణ జరుగుతుంది. కాబట్టి రేపు వచ్చిన భక్తులందరూ కూడా ఈ శివనామం హరినామం సంకీర్తనలో కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇస్మాయిల్ ఖాన్ పేట్ ఈశ్వరాపురం యందు అయ్యప్ప స్వామి ఊరేగింపునకు మాకు ఆహ్వానించిన బలరాం గురుస్వామి గారికి మరియు గంగాధర్ గురుస్వామి గారికి, ఇక్కడున్న అయ్యప్ప అయ్యప్ప స్వాములందరికీ పేరు పేరున నా హృదయపూర్వక స్వామియే శరణమయ్యప్ప తెలియజేసుకుంటూ, రేపు ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు నాడు అయ్యప్ప స్వామి మహా పడిపూజ ఈశ్వరాపురం యందు జరుగును. కావున అందరూ స్వాములు సకాలంలో పది గంటలకు వరకు వచ్చి అయ్యప్ప స్వామి పడిపూజ ఘనంగా జరపాలని కోరుకుంటూ, అలాగే అయ్యప్ప స్వామి కృప దయ అందరికీ కరుణ కలగజేయాలని.
పురంలో జరుగుతున్న శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. స్వాములు సంగారెడ్డి స్వాములు కానీ మన ఇస్మాయిల్ఖాన్పేట స్వాములు వాళ్ళ గురుస్వాములకు వీళ్ళంతా రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఇట్లాంటి శోభాయాత్ర కానీ రేపు జరిగే మహాపడి పూజ ఇంకా దీనికన్నా మూడు రెట్లుగా ఎక్కువ జరుగుతున్నదని మేము అనుకుంటున్నాము. దీనికి అందరూ వచ్చి సకాలంలో వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని వారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళగలరని మా యొక్క ప్రార్థన.